హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చికెన్ మెజెస్టిక్ చేస్తున్నానండి. అందుకోసం ఈ విధంగా చెస్ట్ పార్ట్ని తెచ్చుకున్నాను, పెద్ద పీస్గా అండి. అది లావుగా ఉన్నందువల్ల మందంగా దాన్ని రెండుగా మధ్యలోకి కట్ చేసుకున్నాను. క్రాస్గా కట్ చేయాలండి, స్ట్రైట్గా కట్ చేయకూడదు. అంటే ముక్కలు మృదువుగా ఉన్నందువల్ల తునిగిపోతాయి. ముక్కల్ని సన్నగా క్రాస్గా కట్ చేసుకోవాలి. అందుకనేసి చూడండి, మా అబ్బాయి కట్ చేస్తున్నాడు. ఈ విధంగా అన్ని ముక్కల్ని క్రాస్గా పొడవుగా కట్ చేసుకుందాము. ఈ షేప్లో చూడండి, ఇంత సన్నగా కట్ చేస్తే సరిపోతుంది. మృదువుగా ఉన్నాయండి, మనం అది మాత్రం చూసుకొని కట్ చేసుకోవాలి. అంటే లేత చికెన్ అన్నమాట. మొత్తం చికెన్ అంతా ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇది త్రీ డేస్ క్రితం వీడియో అండి, నేను పెట్టడం నాకు లేట్ అయింది. యాక్చువల్గా మా అబ్బాయి స్పెషల్ అండి ఇది, మా చిన్న అబ్బాయి స్పెషల్. టెన్త్ క్లాస్ మార్కులు వచ్చాయి, మా అబ్బాయి కోసం అనేసి చేశాను. పచ్చిమిర్చి ఎప్పుడైనా సరే మనం క్రాస్గా కట్ చేసుకోవాలండి, అప్పుడు లుక్ చాలా బాగుంటుంది, తినేటప్పుడు కూడా బాగా కన్వీనియంట్గా అనిపిస్తుంది. చూడండి, క్రాస్గా కట్ చేస్తున్నందువల్ల కొంచెం పెద్ద సైజులో కూడా అనిపిస్తుంది. నేను కెమెరా ఆన్లో ఉందనుకునేసి నేను అన్నీ వేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్లు, రెండు కోడిగుడ్లు యాడ్ చేశాను. అంతేనండి. ఒక నిమ్మకాయ పిండాను. తర్వాత చూసుకుంటే కెమెరా ఆన్లో లేదు. మిరియాల పొడి అండి ఒకటిన్నర టీ స్పూన్ యాడ్ చేశాను. చికెన్ మెజెస్టిక్కి ఇదేనండి మెయిన్, మిరియాల పొడేను, మంచి టేస్ట్ వచ్చేది. సాల్ట్ అండి, తగినంత సాల్ట్ యాడ్ చేశాను. ఒక వన్ కప్పు వరకు నాకు కార్న్ఫ్లోర్ పట్టిందండి. మైదా పిండి లాంటిది ఏమీ యాడ్ చేయకూడదు. అంటే మీరు గుడ్డు వేసినందువల్ల కొంచెం లిక్విడ్గా అనిపించినా సరే కార్న్ఫ్లోర్ మాత్రానికే యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేశాను. ఈ మిశ్రమాన్ని అంతా బాగా మెత్తగా కలుపుకోవాలి. అంటే ముక్కలకంతా బాగా పట్టేటట్టుగా ముక్కల్ని మెత్తగా ప్రెస్ చేస్తా ఈ విధంగా మృదువుగా బాగా కలుపుకోవాలి. అప్పుడు ముక్కలకి బాగా పడుతుందండి. ఆయిల్ బాగా కాలిన తర్వాత ఈ విధంగా విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలండి. బాగా కాలిన తర్వాత ఈ విధంగా కాలితే చాలండి. ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. చాలా బాగుంటాయండి, మృదువుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. అచ్చం హోటల్లో చేసినట్టే ఉంటాయండి. రెస్టారెంట్లో చేసిన టేస్టే వస్తుంది యాజ్ టీజ్. ఇళ్ళల్లో కూడా మనం చేసుకోవచ్చండి. ఇంతంత ఖర్చులు పెట్టి మనం హోటల్కి వెళ్ళి అవి ఎట్లా చేస్తారో ఏంటో కూడా మనకు గిల్టీగా అనిపిస్తుంది. ఒక బాండ్లు పెట్టుకొని వెల్లుల్లండి ఒక ఇరవై దాకా తీసుకొని సన్నగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. వెల్లుల్లి రెమ్మలు బాగా వేగిన తర్వాత అందులో మనం ఇందాక పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదండి, అవన్నీ వేసాను.
చికెన్ మెజెస్టిక్కి పచ్చిమిర్చి బాగా దండిగా ఉండాలండి, కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఒక చిన్న కప్పు నిండా ఆనియన్స్ వేసానండి, సన్నగా తరిగిన ఆనియన్స్. కొంచెం హైలో పెట్టి డీప్ ఫ్రై చేస్తే బాగుంటాయి, బాగా వేగిపోవాలండి. ఒక గుప్పెడు కరివేపాకు, కరివేపాకు కూడా దండిగా వేయాలండి, అప్పుడే మంచిగా గ్రీనరీగా మధ్య మధ్యలో మంచి సువాసనతో బాగుంటుంది. ఆ పచ్చిమిర్చికి వాటికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. ఒక ఇరవై దాకా జీడిపప్పు కూడా యాడ్ చేశానండి, ఆ క్లిప్ కూడా మిస్ అయింది. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. కారపొడి అండి ఒక వన్ టీ స్పూన్ యాడ్ చేశాను. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారపొడి లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా హైలో పెట్టి బాగా డీప్ ఫ్రై అవ్వాలి. మా అత్తయ్య కొత్తవి ఏమీ ఓపెన్ చేయనీదండి, అన్నీ దాచిపెట్టేస్తుంది. అంటే పాతవి ఇవే వాడదాము అనేసి అంటదండి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశాను, అందుకే ఇవన్నీ ఏమీ మార్చలేదు నేను. తర్వాత నిదానంగా చెప్పి మార్చాలి మా అత్తమ్మకి ఈ బాండళ్ళన్నీ. భయపడొద్దు నా బాండలు చూసి. ఒక కప్పు దాకా చిక్కటి పెరుగు యాడ్ చేశానండి. మీగడ పెరుగు అయితే ఇంకా బాగా మంచి టేస్ట్ వస్తుంది, గడ్డ పెరుగు అండి. ఇప్పుడు మెయిన్ అండి, ఇప్పుడు చూపిస్తున్నాను సోయా సాస్ అండి. ఒక మూడు టీ స్పూన్ల వరకు యాడ్ చేయాలండి. ఫస్ట్ నేను ఒక రెండు టీ స్పూన్లు యాడ్ చేశాను. తర్వాత మా అబ్బాయి తక్కువ అమ్మ ఇంకొంచెం పడాలా అన్నాడు. తర్వాత మొత్తం కలిపి మూడు టీ స్పూన్లు దాకా యాడ్ చేశానండి. ఇదంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఈ జ్యూస్ అంతా ఆ ముక్కలకి పట్టి మంచి సువాసన సూపర్గా వస్తుందండి. మినిమం ఒక పది నిమిషాలన్నా అట్లా మూత పెట్టి తర్వాత మళ్ళీ కలిపెడదాము. జ్యూసీగా ముక్క నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా సూపర్గా వచ్చిందండి. నాకు కొంచెం లైట్గా సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకే యాడ్ చేశాను. చికెన్ మెజెస్టిక్ రెడీ అండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా హోటల్ స్టైల్లో మధ్య మధ్యలో జీడిపప్పులు తగులుతా, వెల్లుల్లి కూడా అండి, ఆ కారము అదంతా తగిలి ఆ వెల్లుల్లి కూడా జీడిపప్పు టేస్టే వచ్చింది యాజ్ టీజు. కరివేపాకు మంచి సువాసన తగలుతా చాలా బాగుందండి. ఎప్పుడైనా సరే కర్రీస్ కానీ ఏదన్నా స్టవ్ బంద్ చేయంగానే ఇమ్మీడియట్గా దించకూడదండి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పక్కన పెట్టేస్తే అది బాగా ఇముడుకుంటుంది. బిర్యానీ కానివ్వండి, స్నాక్స్ కానివ్వండి, ఏదైనా సరే ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. ఇంతే అండి, గుమ్మగుమ్మలాడే చికెన్ మెజెస్టిక్ రెడీ అండి. చూడండి ఎంత బాగుందో, జ్యూసీగా మధ్య మధ్యలో జీడిపప్పులు, కరివేపాకు, వెల్లుల్లి ముక్కలు అవన్నీ తగలతా సూపర్గా ఉందండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. బయట అయితే రెండు వందల ఎనభై అట్లా అమ్ముతున్నారండి.
చాలా బాగుంది. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేసి చూసి ఎలా ఉంది నాకు కామెంట్ చేయండి. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా కోసం టైం కేటాయించి నన్ను ఎంకరేజ్ చేస్తున్న, నాకు మెసేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. Thank you so much.